కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం కానుంది. పాండవులు, కౌరవులు ఎదురెదురుగా నిలబడ్డారు. అర్జునుడి చేతిలో గాండీవం ఉన్నా మనసు ద్రవించింది. అతను కృష్ణుడి వైపు తిరిగి అన్నాడు, మాధవ, నా హృదయం బరువుగా ఉంది. నేను పోరాడలేను. నా బంధువులు, స్నేహితులు, గురువులు ఎదురుగా ఉన్నారు. నా సమయం పోయింది అనిపిస్తోంది. కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, అర్జునా, నీ సమయం పోయిందా? లేక నువ్వు నీ ధైర్యం మర్చిపోయావా? సమయం ఎప్పుడూ పోదు. మనసే దాన్ని కోల్పోతుంది. కృష్ణుడు తన సారథ్య దండాన్ని పట్టుకుని అర్జునుడి కళ్లలోకి చూశాడు. అర్జునా, చింత అనేది చీకటి రూపం. అది నీలోని దివ్య శక్తిని కమ్మేస్తుంది. నువ్వు చింతించేది ఏంటో తెలుసా? నీకు నిన్ను నువ్వు నమ్మకపోవడం. దేవుడు నిన్ను వదిలేశాడని అనుకోవడం. కాని నిజం ఏంటంటే దేవుడు ఎప్పుడూ నిన్ను వదిలిపెట్టడు. ఆయన నీ వెనుక ఉంటాడు. నువ్వు కదలడమే చాలు. నీ టైం రాకపోయినప్పుడు దేవుడు నీ ఆత్మను తయారు చేస్తున్నాడు. పండగకు ముందు పనులు ఎక్కువగా ఉంటాయి కదా? అలాగే నీ జీవితం కూడా. దేవుడు నీకు తగిన విజయాన్ని ఇచ్చే ముందు నీలోని బలహీనతలను తొలగిస్తాడు. దానినే ప్రజలు కష్టమని, ఆలస్యం అని పిలుస్తారు. కాని నేను దాన్ని తయారీ సమయం అంటాను. నీ టైం వస్తుంది అర్జునా. కాని నీలోని బలహీనతలను వదిలిపెట్టు. దేవుడు నీ శ్రమను గమనించకపోవడం ఎప్పుడూ జరగదు. నువ్వు రోజూ కష్టపడుతున్నా, కాని ఫలితం ఇంకా రాలేదని నిరుత్సాహపడకుము. విత్తనం నాటి వెంటనే చెట్టు పుడుతుందా? లేదు కదా. మట్టిలో అది నిశ్శబ్దంగా పెరుగుతుంది, వేళ్లు వేస్తుంది, స్థిరంగా అవుతుంది. నీ జీవితమూ అలాగే. నీ శ్రమ ఫలిస్తే దేవుడు సమయాన్ని అందంగా సర్దుతాడు. అందుకే అర్జునా, నువ్వు వేచి ఉండు. నీ టైం వస్తుంది. అర్జునుడు అన్నాడు, కృష్ణ, ఇతరులు ముందుకెళ్తున్నారు. నా మార్గం ఎందుకు నెమ్మదిగా ఉంది? కృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, అర్జునా, గంగా నదీ గమ్యం సముద్రమే. కాని అది వెయ్యి మలుపులు తిరుగుతుంది. ఎవరికి ఏ దారి వేగంగా అనిపిస్తుందో అది వారి ప్రయాణం. నీ దారి నీదే. ఇతరుల అడుగులతో నీ ప్రయాణం కొలవకుము. నీ టైం వేరే దిశలో వస్తుంది. కాని వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఒక విత్తనం నేలలో పూడిపోయి ఉండి చీకటి చూస్తుంది. కాని ఆ చీకటిలోనే అది మొలకెత్తుతుంది. అర్జునా, నీ జీవితంలో చీకటి కాలం అంటే అంతం కాదు, అది ప్రారంభం. ఎప్పుడైనా జీవితంలో చీకటి ఎక్కువైనప్పుడు అర్థం చేసుకో, సూర్యోదయం సమీపంలో ఉంది.
నీ చీకటి సమయమే నీ ప్రకాశానికి తల్లి. దానిని భయపడకుము, దానిని దాటి నడువు. నువ్వు నీలో విశ్వాసం ఉంచితేనే నేను నీకు సహాయం చేయగలను, కృష్ణుడు అన్నాడు. దేవుడు నిన్ను చూసి ఇతడు నన్ను నమ్ముతున్నాడు అని భావించినప్పుడు ఆయన సమయాన్ని మార్చేస్తాడు. విశ్వాసం అంటే అంధ విశ్వాసం కాదు, ధైర్యం. నీ కర్మను కొనసాగించే శక్తి. నీ టైం రాకపోయినా నువ్వు వదలకుండా పోరాడితే అదే దేవుడి పరీక్షలో గెలుపు. కాలం అనేది దేవుడు సృష్టించిన మహాశక్తి. అది ఎవరినీ వదిలిపెట్టదు, ఎవరికీ అన్యాయం చేయదు. నువ్వు దేవుని మార్గంలో నడుస్తుంటే నీకు ఆలస్యం అనిపించినా దేవుడు సమయాన్ని నీకు అనుకూలంగా తిప్పుతాడు. కాని నువ్వు ఆగిపోతే కాలం కూడా ఆగిపోతుంది. అందుకే అర్జున, నడుస్తూ ఉండు. నీ టైం నీ కాళ్ల వెంట వస్తుంది. నువ్వు ఎంత చింతిస్తే అంత దూరం వెళ్తుంది నీ శక్తి. శాంతి అంటే ఓటమి కాదు, అది సన్నద్ధత. చింతను వదిలి శాంతిని అందుకో. అప్పుడు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. ప్రపంచం గొడవలతో నిండిపోయినా నీలో శాంతి ఉంటే నీకు గెలుపు ఖాయం. అప్పుడు నీ టైం మాత్రమే కాదు, నీ ఆత్మ కూడా ప్రకాశిస్తుంది. కృష్ణుడు అర్జునుడి భుజం మీద చెయ్యివేసి అన్నాడు. ప్రతి మనిషికి ఒక సమయం ఉంటుంది. గాలి కూడా సమయానికే వీచుతుంది, వాన సమయానికే కురుస్తుంది. దేవుడు ఎప్పుడూ ఆలస్యం చేసినట్టే కనిపిస్తాడు, కాని ఆయన సమయమే సరిగ్గా ఉంటుంది. నీ టైం వస్తుంది అర్జునా, కాని నువ్వు నీ నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ పోరాటం నీదే, నీ విజయము నీదే. చింతించకు. నిన్ను దేవుడు మర్చిపోలేదు. నువ్వు నడుస్తూ ఉండు, నీ టైం వస్తుంది.